హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ రెండు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఇవైతే అర్జెంట్ బ్లౌజెస్ అండి. లైనింగ్స్ అయితే తడిపాను కానీ కొంచెం ఇంకా పూర్తిగా ఆరలేదు, కొంచెం తడిగా ఉంది. అయినా ఇంకా కట్ చేసేస్తాను అనమాట. నేను కటింగ్ చేసే లోపల మొత్తం ఆరిపోయాయి. చూడండి, ఓపెన్స్ అనేది అటువైపునుంది, చూస్తున్నారు కదా, జాయింటింగ్ అనేది నా వైపునుంది. కొంచెం ఒకే సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా ఒకేసారి వేసి కట్ చేసుకోవచ్చు, మనకు వర్క్ అనేది తొందరగా అవుతుందన్నమాట. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి ఫస్ట్ అయితే. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద కుట్ల కోసం వదిలేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని చూద్దాం ఇక్కడ టైట్ కుట్లు ఎక్కడికి వస్తున్నాయి అని చెప్పేసి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఈ 1 ఇంచ్ దేనికోసం, బ్యాక్ డాట్ కోసం. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా నీట్గా పట్టేసుకొని హైట్ పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా హైట్ వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. కుట్టేసరికి బ్లౌజ్ యొక్క కరెక్ట్ హైట్ అవుతుందన్నమాట. ఈ చివరన మనం ఒక లైన్ వేసేసుకుంటే ఈ క్లాత్ మొత్తం మనం బ్యాక్ పార్ట్కి యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి చంకదింపు సైజ్ ప్రకారం వేసేయాలి. చూడండి ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు కోసం క్లాత్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజు, నెక్ పెట్టాలంటే చెస్ట్ లూజ్ తెలియాలి, నడుము లూజ్ తెలియాలి కదా. చూడండి, ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం కొంచెం పైకి మార్కింగ్ పెట్టేసేయండి. పావించి పైకి పెట్టేస్తే కుట్టేసరికి దిగుతుంది కదా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూడండి చూసేసుకుంటే మనకు చెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, 8 ఇంచుల చెస్ట్ ఉందన్నమాట. అంటే మనకు చెస్ట్ నడుము ఇంచుమించు సమానంగా ఉన్నాయన్నమాట. అంటే 32 ఇంచెస్ నడుము లూజు, 32 ఇంచెస్ చెస్ట్ లూజు. ఈ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఉంది, నడుము చెస్ట్ అనేది సేమ్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ సైజ్కి చెస్ట్ లూజ్ వరకు ఒక లైన్ అయితే వేసేసుకొని ఈ సైజ్కి నెక్ లూజ్ అనేది 2 ఇంచులు పెట్టుకుంటున్నానండి, సరిపోతుంది. చూడండి ఇక్కడ నీట్గా సెట్ చేసేసుకొని 2 ఇంచులు అయితే నెక్ కోసం పెట్టేస్తున్నాను. ఈ విధంగా పైన 2 ఇంచులు, కింద వచ్చేసి 2.5 ఇంచులు. నెక్ పైకి ఉంది కదా, కొంచెం డీప్ రౌండ్ అయి రావాలన్నమాట. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇక్కడికి లైన్ వేసేసుకొని ఈ విధంగా నెక్ రౌండ్ తిప్పేస్తే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కున్న దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. మనకు ఆల్రెడీ ఒక సైడ్ ఖర్చు అనేది వచ్చేసింది షోల్డర్లో, ఇంకొక సైడ్ కూడా ఖర్చు కావాలి కదా, దానికోసం ఇక్కడ చంక దగ్గర 1.25 ఇంచులకు రౌండ్ తిప్పేసేయండి. నేను డైరెక్ట్గా తింపుతున్నాను, మీరైతే 1.25 ఇంచులు పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేసేయండి. ఇక్కడ నేను ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసి చూపించలేదు కదా మీకు, నేను కూడా మర్చిపోయానండి. ఇక్కడ నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను చూడండి. ఆమ్ రౌండ్ అనేది చూడండి, షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు చెక్ చేసుకుంటే మనకు ఎంత ఉందో ఆమ్ రౌండ్ అనేది తెలుస్తుంది కదా. మనకు అది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. 8 ఇంచులు ఉందండి. ఇక్కడ నాకు కొంచెం తగ్గిందనమాట, ఒక పావు ఇంచు అలా తగ్గింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం ఒక పావు ఇంచు కిందకి దింపేసి లైన్ వేసేసాను. నాకు 7.5 వచ్చింది, ఇంకొంచెం కావాలన్నమాట పెట్టేసానండి. నాకు అర్జెంట్ ఉన్నప్పుడు నేను ఇలాగే కట్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తాను. అదే ఫాస్ట్గా స్టిచ్ చేయాలనే దాంట్లోనే కట్ చేసేసాను అనమాట. ఇక్కడ ఆమ్ రౌండ్ చూసుకోకుండా కట్ చేశాను. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి కొద్దిపాటి క్లాత్ తీయడం వల్ల మనకు బ్యాక్ పార్ట్ అనేది నీట్గా ఉంటుందన్నమాట, ముడతలు లేకుండా. షోల్డర్కి ఎదురుగా అయితే డాట్ వేసేస్తాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ డాట్. ఇప్పుడు ఈ క్లాత్ని డిస్టర్బ్ చేయకుండా అలాగే ఫ్రంట్ పార్ట్ తీసేస్తాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా పెట్టేసుకొని మొత్తం ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్ అయితే కాదు. ఇంకా స్ట్రేట్ కటింగ్ కోసం ఇలా ఓపెన్స్ వైపు నెక్ వేసేసుకొని ఇటువైపు చంక భాగం వేసేసుకుంటే మన క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందన్నమాట. ఇంత చిన్న క్లాత్ అయినా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా మార్కింగ్ పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా చూడండి ఈ విధంగా ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది మనం ఉక్స్ సైడ్ చూసుకొని మనం మళ్ళీ మార్కింగ్ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఈ విధంగా ఎల్ షేప్ బాక్స్ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీగా తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. చూడండి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు రౌండ్ తిరిగే దగ్గర తీసేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవుతుందన్నమాట, ముడతలు లేకుండా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు మనకి ఎంత ఉంది హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగేనండి. ఇంకా నేను చెక్ చేసేసాను, నాకు 12 ఇంచులు పెడితే సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా బ్లౌజ్ పెట్టేసుకొని మనకి ఎక్కడికైతే రౌండ్ తిరుగుతుందో అక్కడికి చూసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ చూడండి ఇక్కడ
సైడ్ కుట్ల వైపు కూడా మనం క్లాత్ అనేది చెక్ చేసేసుకొని ఇక్కడ లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా నీట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని టేప్తో అయినా చెక్ చేయండి, లేదంటే నెక్ తీసుకెళ్ళి అక్కడ మనం పెట్టేసైనా గీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కడైతే రౌండ్ తిరిగిందో అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు పెన్సిల్తో మార్కింగ్ పెట్టాను కదా, అక్కడ వరకు మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా నాకు 6.25 ఇంచులు ఉందండి ఫ్రంట్ నెక్ వచ్చేసి.
ఇక్కడ పెట్టేసుకుంటున్నాను నేను. పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేస్తున్నాను చూడండి. తిప్పేసిన తర్వాత మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అని మనకు చిన్న డౌట్ ఉంటుంది బిగినర్స్కి. అటువంటప్పుడు ఇలా ఉక్స్ పట్టి సైడ్ ఉన్న నెక్ను తీసుకొని ఈ విధంగా సెట్ చేసి చూసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే సెట్ చేసుకోండి. నాకు కొంచెం పావించి తగ్గించేసాను అనమాట, ఎందుకంటే మనం కుట్టేసరికి దిగుతుంది కదా దానికోసం. ఇప్పుడు క్రాస్ బెల్ట్ షేప్ కోసం ఫస్ట్ హుక్స్ నుంచి 4 హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు డాట్స్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు 32 ఇంచెస్ అంటే చిన్న సైజు. అలాగే షోల్డర్కి ఎదురుగా డాట్ రావాలంటే 3 డాట్ చూడండి, షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా డాట్ మెయిన్ డాట్ వేసేయాలి. ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో వేయాలి. ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది అనమాట. అది చిన్న సైజా పెద్ద సైజా అని పక్కన పెడితే మనకు వచ్చే మెయిన్ డాట్ వచ్చేసి మన షోల్డర్కి ఎదురుగా కరెక్ట్గా వేసామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే నీట్గా ఎక్కడికక్కడ కట్ చేసేస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలా ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకొని, నేనైతే ఇక్కడ టక్స్ అలాంటివి ఏం పెట్టట్లేదు, ఎందుకంటే నేను స్టిచ్చింగ్లో చూసుకుంటాను అనమాట ఇంకా అవన్నీ. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేద్దాం మనము. నేను బ్యాక్ పార్ట్ తీసాను, ఫ్రంట్ పార్ట్ తీసాను. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కోసం అయితే ఇలా క్లాత్ నీట్గా సెట్ చేసేసుకొని 4 ఫోల్డింగ్స్గా వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేయాలి మొత్తం. చూడండి, ఇలా ఈ హెచ్చు తగ్గులన్నీ నీట్గా కట్ చేసేయాలి. మనం తడిపినప్పుడు ఖచ్చితంగా లైనింగ్ అనేది హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది కాబట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ కూడా కుట్ల కోసం పెట్టేసుకుంటున్నాను. నేను లోడింగ్ పద్ధతిలో కుడుతున్నాను ఈ బ్లౌజ్లో వచ్చేసి కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రాగా పెట్టేసి సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకొని హైట్ దగ్గరకు ఒక మార్కింగు, అలాగే చంకదింపు వరకు ఒక మార్కింగు, టైట్ కుట్ల వద్దకు ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని చూడండి స్ట్రైట్గా హైట్ దగ్గరకు ఒక లైన్ వేయాలి. వేసిన తర్వాత నాకు చంకదింపు అనేది ఇది ఫుల్ హ్యాండ్స్ కాబట్టి మినిమం 3.5 ఉండాలండి. చెక్ చేస్తున్నాను ఇక్కడ నేను 3.5 కొంచెం తక్కువగా ఉంటే సర్చ్ చేసాను అనమాట. చంక డౌన్ అనేది షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా నీట్గా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇక్కడ మనకు చిన్న ముక్క అనేది జాయింట్ పడుతుంది అనమాట లైనింగ్కి. ఇంకా బ్లౌజ్ హ్యాండ్ అనేది నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోండి, ఈ టైట్ కుట్ల దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని ఈ క్లాత్ ఓపెన్ చేసేసి చూడండి కర్వ్ అయితే తీయాలన్నమాట. ఈ కర్వ్ తీసిన పార్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో రావాలి. చంకకు టైట్ కుట్టుకి మధ్యలోనే తీయాలండి, టైట్ కుట్టి దాటి తీయకూడదు. ఇప్పుడు నేను మార్కింగ్ ఎలా వేసానో ఆ విధంగా లోతు తీసేస్తే సరిపోతుంది అనమాట. సన్నగా ఉంటే హాఫ్ ఇంచ్ తీయండి, లావుగా ఉంటే ముప్పావు ఇంచ్ తీయండి. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలి స్టిచ్చింగ్లో అని చెప్పేసి గుర్తుంచుకోవడానికి, బిగినర్స్ మర్చిపోతూ ఉంటారు కదా అలానే. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఈ మిగిలిన క్లాత్లో డైరెక్ట్గా క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేస్తున్నానండి. మీరైతే సైజ్ బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్ ఎంత ఉందనేది చెక్ చేసుకొని కట్ చేసేసుకోండి. నేను ఇంకా డైరెక్ట్గా కట్ చేసేస్తాను. నేను వేసే పద్ధతి లోడింగ్ మెథడ్లో కాబట్టి నేను వేసిన తర్వాత వేసేటప్పుడు ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే కూడా నా కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. అలాగే I option ఉంటుంది, పాయింట్స్ ఇవ్వండి. నాకైతే ఇస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ చాలా అవసరం అనమాట. ఇంకా నేను మెయిన్ క్లాత్ కూడా ఇక్కడ కట్ చేసేస్తున్నాను చూడండి. ఇంకా అదైతే ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే మరి వీడియో లెంతీగా ఉంటే కూడా చూడరండి, ఎవరు చూడరు. ఎన్ని యూస్ఫుల్ అయ్యే విషయాలు చెప్పినా కూడా చూడడానికి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. కానీ మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకొంచెం ముందుకు వెళ్తాం. మీరు లైక్ ఇస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. ఈ విధంగా అయితే నేను మంచి మంచి బ్లౌజ్ కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే మీకోసం ఖచ్చితంగా షూట్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.